నమస్తే, welcome to Y R T V Telugu. నేను మీ జర్నలిస్ట్ ఉదయ్ కిరణ్. తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వ్యక్తి మూడు వేల కోట్ల స్కామ్ చేశారంటూ కూడా నిన్న బీఆర్ఎస్ నేత సంచలనమైన వ్యాఖ్యలు చేశారు క్రిషాంక్. అయితే ఏ నిజం లేదు అంటూ కూడా పోలీసులు ఆయన అరెస్ట్ చేయడంపై ఆయన మండిపడ్డారు. అసలు నిజం లేకపోతే దాని మీద ఎంక్వైరీ చేయొచ్చు, చూద్దాం ఆ వార్తా కథనం ఏంటి, అసలు ఆ మనిషి ఎవరు అనేది. రూపాయలు మూడు వేల కోట్ల స్కామ్లో సీఎం రేవంత్ ఫ్యామిలీ అంటూ కూడా పెద్ద బ్యానర్ ఐటమ్ని తీసుకుని వచ్చారు. అయితే చూద్దాం, బీఆర్ఎస్ నేత క్రిషాంక్ సంచలన ఆరోపణ. చిత్రపురి కాలనీ సొసైటీలో కుంభకోణంపై ఎక్స్లో, ఎక్స్ అంటే ట్విట్టర్ వేదికగా పోస్ట్ పెట్టినందుకు క్రిషాంక్ ఫోన్ సీజ్. రేవంత్ సర్కార్పై ఆర్ఎస్పీ ఆగ్రహం. ఇదేనా ప్రజాస్వామ్యం అంటూ మండిపాటు, అటెన్షన్ డైవర్షన్ గ్యాంగులంటూ విమర్శలు. అంటే ఇక్కడ చిత్రపురి కాలనీకి సంబంధించినటువంటి చిత్రపురి కాలనీలో మూడు వేల కోట్ల స్కామ్ జరిగింది. అది కూడా సీఎం సీఎం రేవంత్ రెడ్డి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తే చేశాడు. ఆ స్కామ్లో ప్రధాన భాగం మా యనముల మహానందరెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తి చేశారు. ఆయన ఆ పూర్తి స్థాయిలో సీఎం రేవంత్ రెడ్డి గారికి సన్నిహితుడు, వాళ్ళ కుటుంబ సభ్యుడు అంటూ కూడా బీఆర్ఎస్ నేత క్రిషాంక్ చేసినటువంటి ఆరోపణలు, సంచలన వాక్యాల మీద పోలీస్ అధికారులు సీరియస్ అయ్యారు. పోలీస్ అధికారులు సీరియస్ అయ్యి మీ దగ్గర ప్రూఫ్ ఉంటే చూపించండి అంటూ కూడా ఆయన వేదనకు మనోవేదనకు గురి చేసి ఆయన చూపించే ప్రయ చెప్పే ప్రయత్నం చేసినా కూడా ఆయన మాటలు వినకుండా పూర్తి స్థాయిలో ఆయన ఫోన్ సీజ్ చేసినటువంటి సందర్భం కనిపిస్తూ ఉన్నది. అంటే ఇక్కడ పోలీస్ అధికారులు ఎవరితో ఎవరికి ఎవరికి వైపు మాట్లాడుతూ ఉన్నారు, ఎవరి వైపు సపోర్ట్ చేస్తూ ఉన్నారు అనేది చూడాల్సినటువంటి పాయింట్. అయితే నేను ఏమంటా ఉన్నానంటే ఇక్కడ బీఆర్ఎస్ నేత బీఆర్ఎస్ నేత క్రిషాంక్ చేసినటువంటి వాక్యాల మీద ఆయన దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్ విచారణ చేసి తీసుకోవాలి. కానీ ఆయన ఫోన్ సీజ్ చేసి ఆయనకున్న ఆయన ఆయన దగ్గర ఉన్నటువంటి డాటా మొత్తం ఫోన్లో ఉంటుంది. మరి ఆ డాటా ఏమన్నా ఎరేజ్ అయితే ఎవరు బాధ్యత తీసుకుంటారు? అంటే ఈయన ఆ నిజాలు లేని ఆరోపణలు చేస్తూ ఉన్నాడు అని చెప్పి క్రిషాంక్ని బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉందా గవర్నమెంట్ అనేది ప్రశ్నగా మారింది. అయితే ఇక్కడ మరొకటి, ఇక్కడ రేవంత్ సర్కార్పై ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే నా ప్రజాస్వామ్యం అంటే, ఇదే నా ప్రజాస్వామ్యం అంటే, ఇదే నా ప్రజాపాలన అంటే, ఇదే నా నిరుపేద ప్రజలు కోరుకునేది అనేది కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బలంగా మాట్లాడినటువంటి విషయం. ఎందుకు మాట్లాడినంటే నీ అసలు ప్రశ్నించేటోళ్ళు పుట్టుకురావచ్చు, విమర్శించవచ్చు, ప్రభుత్వం మీద ప్రశ్నల వర్షం కురిపించవచ్చు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు ధర్నా చౌక్ మీద ధర్నా చౌక్ ఆంక్షలు ఎత్తేసాం కాబట్టి అక్కడ నిరాహార దీక్ష చేసుకోవచ్చు అంటూ కేటీఆర్, కేసీఆర్, కవితకు, హరీష్ రావుకు, బీఆర్ఎస్ నేతలకు, బీజేపీ నేతలకు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇక్కడ ట్విట్టర్ వేదికగా, సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తేనే ఎలా అలా ఎలా ఫోన్ సీజ్ చేపిస్తారు, అలా ఎలా మీరు అదే ఆధీనంలోకి తీసుకుంటారు అంటూ కూడా రేవంత్ రెడ్డిపై ఆయన ఘాటుగా విమర్శించినటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది. అటెన్షన్ డైవర్షన్గా గ్యాంగులు గ్యాంగులు అంటూ అంటే అటెన్షన్ డైవర్షన్ చేసేటందుకే గ్యాంగులు అంటూ విమర్శలు కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు క్లియర్గా చేసినటువంటి విషయం. మ్యాటర్లకు పోదాం. చిత్రపురి చిత్రపురి కాలనీలో జరిగిన మూడు వేల కోట్ల కుంభకోణంలో సీఎం రేవంత్ రెడ్డి కుటుంబానికి సంబంధాలు ఉన్నాయంటూ వస్తున్న వార్తలు సంచలనంగా మారాయి. ఈ వార్త నేపథ్యంలో ఎక్స్లో పోస్టు పెట్టిన బీఆర్ఎస్ నేత క్రిషాంక్పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయన ఫోన్ సీజ్ చేశారు. ఇక్కడ చిత్రపురి కాలనీలో జరిగిన మూడు వేల కోట్ల కుంభకోణంలో సీఎం రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యుడు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు అంటూ కూడా వార్తలు వస్తున్నట్టుగా సమాచారంలో బీఆర్ఎస్ నేత సోషల్ మీడియాకు సంబంధించి మొత్తం ఆయన్నే చూసుకుంటాడు. ఆయన్నే మాట్లాడుతూ ఇక్కడ రేవంత్ రెడ్డి కుటుంబానికి సంబంధాలు ఉన్నాయంటూ వార్తలు ఆయన ఎక్స్లో పోస్ట్ చేస్తే ఆయన మీద పోలీస్ అధికారులు కేసు ఫైల్ చేశారు. కేసు ఫైల్ చేసిన తర్వాత ఏమైంది, ఆయన ఫోన్ సీజ్ చేశారు. ఇప్పుడు ఇది రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా హాట్ టాపిక్గా మారింది. కుంభకోణం గురించి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే ఫోన్ సీజ్ చేస్తారా? ఇదే నా ప్రజాపాలన? సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే ఫోన్ సీజ్ చేస్తారా? ఇదేనా ప్రజాపాలన అంటూ క్రిషాంక్ ఫైర్ అయ్యారు. గురువారం మీడియాతో మాట్లాడిన ఆయన ఇదేనా కాంగ్రెస్ చెప్పిన ప్రజాస్వామ్యం అని ప్రశ్నించారు. అంటే ఇక్కడ సోషల్ మీడియా వేదికగా రేవంత్ రెడ్డి గారి మాటలకు మరి ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నా కూడా కార్యకర్తలు ఆయనకు గౌరవం ఇస్తలేరు అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తూ ఉన్నది ఆ ప్రశ్న అంటే, ఎందుకు అనిపిస్తూ ఉన్నది థాట్, ఎందుకు థాట్ వస్తూ ఉన్నది అదంటే, ఒక స్థాయిలో ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఎవరైనా ధర్నాలు చేసుకోవచ్చు, ఎవరైనా విమర్శించవచ్చు, ఎవరైనా క్వశ్చన్ చేయొచ్చు, ఎవరైనా ప్రశ్నించవచ్చు అని చెప్తే వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ కార్యకర్తలేమో సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినటువంటి ఇతర ఇతర పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తల మీద దాడి చేస్తారు. అంటే కార్యకర్తల మీద దాడి చేస్తారు అంటే ఇప్పుడు మా నాన్నగారు చెప్పినటువంటి మాట నేను వినకపోతే ఏమంటారు, మా నాన్నగారి మీద నాకు గౌరవం లేదు, వాడు ఒక అది వే ఒక ఒక మాట అంటారు. అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి ఆయన ఆయన చెప్తే ఆయన చెప్తే కార్యకర్తలు వింటలేరు. అంటే కార్యకర్తలకు రేవంత్ రెడ్డి అంటే వాళ్ళ వాల్యూ లేదా, లేకపోతే ఆయన గౌరవం ఇవ్వడం లేదా అనేది ప్రశ్నగా మారింది తెలంగాణ సమాజంలో. మరొకటి, ఆయన ఎవరైనా ప్రశ్నించవచ్చు, ఎవరైనా విమర్శించవచ్చు, ఎవరైనా ఏమైనా చేసుకోవచ్చు, మేము ప్రజాపాలన నడిపిస్తా ఉన్నామని చెప్తే అక్కడ ఆయన మాటకు మరోసారి పోలీస్ అధికారులు లెక్క చేయట్లేదు అనేది క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే ఇక్కడ క్రిషాంక్ ఏం చేసిండు, సోషల్ మీడియా వేదికగా మన చిత్రపురి కాలనీకి సంబంధించినటువంటి మూడు వేల కోట్ల స్కామ్ గురించి మాట్లాడిండు. అంటే ఎక్స్లో పోస్ట్ పెట్టిండు. పోస్ట్ పెడితే ఇమీడియట్గా పోలీసులు కేసు నమోదు చేసి ఆయన ఆయన ఫోన్ సీజ్ చేశారు. అంటే మరి విమర్శించవచ్చు, ప్రశ్నించవచ్చు అని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. విమర్శిస్తే ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉన్నారు. అయితే దాడులు చేస్తూ ఉన్నారు, వాళ్ళ ఫోన్లు సీజ్ చేస్తూ ఉన్నారు. మరి ఎంతవరకు ఇది నిజం అనేది ఒకసారి చూడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అంటే వీళ్ళు పోలీస్ అధికారులు, మరి పోలీస్ అధికారులు ఏమైనా పోలీస్ అధికారులు ఏమైనా వాళ్లకు ఆ పోలీస్ అధికారులు ఏమైనా వాళ్లకు ఈ యొక్క దాని గురించి పట్టించుకోవడం లేదా అనేది ఒక ప్రశ్నగా మారిపోయింది. అయితే ఇక్కడ చూడండి, సోషల్ మీడియా పోస్టులు పెడితే తెలంగాణ పోలీసులు కేసు పెట్టి వేధిస్తున్నారని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి అనుముల మహానందరెడ్డి అనే వ్యక్తికి సంబంధాలు ఉన్నాయన్నారు. చిత్రపూరి కాలనీలో మూడు వేల కోట్ల అవినీతి జరిగిందని కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ గతంలో ఆరోపణ చేశారని, అవే ఆరోపణ తాను చేశానన్నారు. చిత్రపూరి సొసైటీ కోశాధికారి అనుముల మహానంద రెడ్డి ఎవరో తెలియదని సీఎం అంటున్నారని, మహానందరెడ్డితో సీఎం రేవంత్ రెడ్డి దిగిన ఫోటోలు ఉన్నాయని మీడియా ముందు ప్రదర్శించారు. తనపై పెట్టిన కేసుపై న్యాయ పోరాటం చేస్తానని, చట్ట ప్రకారం ఫోన్లను జప్తు చేస్తే అధికారం జప్తు చేసే అధికారం లేదని సుప్రీంకోర్టు తీర్పు ఉందన్నారు. జ్యుడిషియల్ వారెంటీ ఉంటేనే ఫోన్లు జప్తు అంటే ఇప్పుడు ఏమంటా ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటే, యనముల మహానందరెడ్డి చిత్రపురి కాలనీ కోశాధికారి, ఆయనకు మాకు సంబంధం లేదు, ఆయన ఎవరో నాకు తెలియదు అన్నారు. కానీ ఇక్కడ క్రిషాంక్ అని ఏం చూపించిందంటే, వీళ్ళిద్దరు మీ ఇద్దరు ఫోటో కలిసి ఫోటో దిగిరు కదా, ఒకవేళ కార్యకర్త దిగు దిగితే సరే, తెలియని వ్యక్తి ఫోటో కోసం వచ్చిందంటే ఇంత సాన్నిహిత్యంతో ఫోటో దిగడం అనేది అసాధ్యం. ఒక ముఖ్యమంత్రి లెవెల్లో ఉన్న, గతంలో ఆయన ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఒక కార్యకర్తతో ఇంత సన్నిహితంగా దిగుతారా ప్రజలారా? దిగే ఆస్కారం కూడా లేదు, అసలు దిగరు రాజకీయ నేతలు. ఇక్కడ కుటుంబ సభ్యుడు మాకు సంబంధం లేదు అంటే క్రిషాంక్ అని ఏమంటున్నాడు అంటే, సుప్రీంకోర్టు ఆర్డర్ ఉన్నది, సుప్రీంకోర్టు ఆర్డర్ ఉన్నది, అయినా కానీ అయినా కానీ దాన్ని పట్టించుకోవడం లేదు, పెడచెవున పెడతా ఉన్నారు అంటూ కూడా ఒక వార్తను తీసుకొచ్చి పూర్తి వార్తను పూర్తి స్థాయి వార్తను ఒకసారి చూద్దాం. తన ఫోన్ పోలీసుల దగ్గరే ఉందా లేక రేవంత్ రెడ్డి దగ్గర ఉందా అనే అనుమానం వస్తుందని డాటా గోప్యతపై సుప్రీంకోర్టు గతంలో అనేక తీర్పులు ఇచ్చిందన్నారు. వాటి ఆధారంగా రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలపై ఉన్నత న్యాయస్థానంలోనే తేల్చుకుంటామని హెచ్చరించారు. అయితే క్రిషాంక్ అన్నకు వచ్చినటువంటి డౌట్ ఏంటంటే, పూర్తి స్థాయిలో నా ఫోన్ ఏమన్నా నా ఫోన్ సీజ్ చేస్తారు కదా, అది ఎవరి దగ్గర ఉంది? ముఖ్యమంత్రి గారి దగ్గర ఉందా లేకపోతే పోలీస్ అధికారుల ఉందా? పోలీస్ అధికారుల దగ్గర ఉంటే ఎలా నా ఫోన్ జప్తు చేసే అవకాశం ఎందుకు, నా ఫోన్ జప్తు చేసేంత ఎందుకున్నది, నా నా ఫోన్ జప్తు చేసే అధికారం ఎవరికి లేదు అంటూ కూడా ఆయన ప్రశ్నిస్తూ ఉన్నటువంటి. బడే బాయ్ చోటే బాయ్ ఒకటే, బడే బాయ్ బడే బాయ్ ఈడీ వంటి సంస్థలను వాడుకొని ఫోన్లు సీజ్ చేస్తుంటే చోటే బాయ్ పోలీసులను వాడుకొని ఫోన్లు సీజ్ చేస్తున్నారు. B R S party social media convener Y Satish Reddy ఆరోపించారు. తెలంగాణ భవన్లో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. So B R S social media convener Krishank ఫోన్ను పోలీసులు సీజ్ చేయడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈడీ అధికారులు వచ్చి ఎమ్మెల్సీ కవిత వారి పిఏ పిఆర్ఓల ఫోన్లు సీజ్ చేశారని, తెలంగాణ పోలీసులు B R S social media convener phone seize చేశారని అన్నారు. అసలు ఫోన్ సీజ్ చేసే అధికారం పోలీసులకు ఎవరిచ్చారని ప్రశ్నించారు. ఒకే సంస్థలో శిక్షణ పొందిన రేవంత్ రెడ్డి, నరేంద్ర మోడీ ఒకేలా పనిచేస్తున్నారని ఆయన ఆరోపించారు. బడే బాయ్ బడే bye Modi, E D, I T, so I C B I వంటి సంస్థలను ఉసిగొల్పుతుంటే చోటేబాయ్ రేవంత్ రెడ్డి పోలీసులను ఇంటెలిజెన్స్ ఉసిగొల్పుతున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేయాలని, బీఆర్ఎస్ పార్టీని అంతం చేయాలని లక్ష్యంతో మోడీ, రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని దుయ్యబట్టారు. కాంగ్రెస్, బీజేపీ ఢిల్లీలో కొట్లాడుకున్నా తెలంగాణలో మాత్రం కలిసి పనిచేస్తున్నాయని విమర్శించారు. అంటే ఇక్కడ క్రిషాంక్ మరి వాక్యాలను చూడొచ్చు. ఎలా ఎలా చేస్తూ ఉన్నారంటే పూర్తి స్థాయిలో బడే బాయ్ చోటే బాయ్ అంటే బడే బాయ్ అంటే నరేంద్ర మోడీ, చోటే బాయ్ అంటే రేవంత్ రెడ్డి. అక్కడ ఆయన ఈడీ, IT, సిబిఐని వాడుకొని ఇక్కడ ఇబ్బంది పెడతా ఉన్నాడు. సిబిఐ ఫోన్లు సీజ్ చేస్తూ ఉన్నాడు. కవిత ఎమ్మెల్సీ కవిత విషయంలో కూడా పూర్తి స్థాయిలో కవి ఎమ్మెల్సీ కవితకు కావచ్చు, ఈ పిఎకి కావచ్చు, పిఆర్ఓలకు సంబంధించినటువంటి ఫోన్లు సీజ్ చేస్తూ ఉంటే ఇక్కడనేమో ఇక్కడ ఇంటెలిజెన్స్ని పోలీస్ అధికారులను పెట్టుకొని ప్రతిపక్ష పార్టీల మీద ఫోన్లు సీజ్ చే ప్ర ప్రక్రియను రేవంత్ రెడ్డి తీసుకున్నాడు. అందుకే నా ఫోన్ సీజ్ చేశారంటూ కూడా క్రిషాంక్ మాట్లాడుతూ ఉన్నాడు. పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో బీజేపీ కాంగ్రెస్ ఢిల్లీలో కొట్లాడుకున్న రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి కాంగ్రెస్ పార్టీ డమ్మీ అభ్యర్థులను పెడుతున్నారంటూ కూడా ప్రముఖ సంచలనమైన వాక్యాలను క్రిషాంక్ చేశారు. ఇక్కడ అటెన్షన్ డైవర్షన్ గ్యాంగ్లా తయారయ్యారు. ఈ వ్యవహారంలో ప్రభుత్వ తీరును బీఆర్ఎస్ నేత ఆర్ఎస్పీ ఎక్స్ వేదికగా ఖండించారు. కుంభకోణం జరిగిందనే ఆరోపణ వస్తే అది ఆధారాలతో స్పందించాల్సింది పోయి దౌర్జన్యంగా అక్రమ కేసు పెట్టి సెల్ ఫోన్ సీజ్ చేయడం ఏంటి ఏంటని సీఎం రేవంత్ రెడ్డి నిలదీశారు. అంటే కుంభకోణం బరాబర్ జరిగిందనే నని అని ప్రశ్నించారు. దాని నుంచి ప్రజల దృష్టి మరలించడానికి తమ నేత క్రిషాంక్ ఫోన్ను సీజ్ చేశారని ఆర్ఎస్పీ అన్నారు. దీన్ని పోలీస్ భాషలో అటెన్షన్ డైవర్షన్ అంటారని వ్యాఖ్యానించారు. ఈ గ్యాంగ్ ఈ గ్యాంగులు బ్యాంకుల ముందు తచ్చాడుతూ కా ఖాతాదారుల మీద రంగు చల్లి వాళ్ళ పైసలు ఎత్తుకుపోని పారిపోతారని ఇలాంటి గ్యాంగులు నేడు తెలంగాణ రాజ్యం వెళ్తున్నాయని ఆర్ఎస్పీ అంటే గట్టి వాక్యాలు చేస్తుంటే గట్టిగా విమర్శించినటువంటి పరిస్థితి. వ్యవహారంలో ప్రభుత్వ తీరును బీఆర్ఎస్ నేత ఆర్ఎస్పీ ఏం చెప్పిండు అంటే, నిజానికి ఆరోపణ అని తెలిసినప్పుడు ఎంక్వైరీ చేయాలి, ఎంక్వైరీ చేసినప్పుడు ఏం చేయాలి, దాని మీద నిజ నిర్ధారణ చేయాలి. కానీ ఆరోపణ వస్తే ఆధారంతో స్పందించాల్సింది పోయి దౌర్జన్యంగా మాట్లాడినటువంటి వ్యక్తి మీద, ప్రజాస్వామ్యంలో మాట్లాడినటువంటి వ్యక్తి మీద అక్రమ కేసు ఎట్లా పెడతారు? దీన్నే అటె పోలీస్ భాషలో attention diverted diversion of gangs gangs అని కూడా అంటారంటూ కూడా ఇక్కడ క్రిషాంక్ క్రిషాంక్ సపోర్ట్గా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా దీని మీద మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక వాక్యం ఏం చేస్తారంటే, ఈ గ్యాంగులు అయితే ఏదైతే అటెన్షన్ డైవర్షన్ గ్యాంగ్ ఉంది చూసారా, ఆ గ్యాంగ్ ఏం చేస్తారంటే బ్యాంకుల ముందు ఖాతాదారులు ఎవరైనా డబ్బులు తీసుకొని వస్తూ ఉంటే వాళ్ళ మీద వాళ్ళ వాళ్ళ ముందు తచ్చాడుతూ ఖాతాదారుల మీద రంగు నీళ్లు చల్లి వాళ్ళ పైసలు ఎత్తుకుపోయే ప్రక్రియ చేస్తారంట. అదే తెలంగాణ రాష్ట్రంలో రా అలాంటి గ్యాంగు డైవర్షన్ గ్యాంగులే రాజ్యమేళ్తా ఉన్నాయంటూ కూడా ఆయన వ్యాఖ్యానించేస్తూ ఉన్నాడు.
తప్పుడు ఆరోపణలు చేస్తే సహించం ఎమ్మెల్సీ బం బల్మూరి అంటూ కూడా ఒక వార్తని సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ సోషల్ మీడియా సభ్యులు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ మండిపడ్డారు. గాంధీ భవన్లో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ నిజంగా తప్పు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరిని వదిలిపెట్టదని, తమది ప్రజాప్రభుత్వమని, అనవసరంగా కావాలని ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. అంటే అన్న బల్ము వెంకట్ బల్మూరి అన్న కరెక్టే, ఎమ్మెల్సీ వెంకట్ బల్మూరి అన్న ఏం మాట్లాడుతూ ఉన్నారంటే అనవసరంగా వాక్యాలు చేస్తే తట్టుకోలేము, ఊరుకోము అంటున్నారు, ఊరుకోము అంటున్నారు. ఓకే డన్. మరి గతంలో ఫిరోజ్ ఖాన్ నాంపల్లి మీ ఎమ్మెల్యే అభ్యర్థి సీనియర్ నేత ఫిరోజ్ ఖాన్ మరి ఆరోపణ చేసింది కదా, ఆ రోజు మరి ఇదే మాటలు మాట్లాడొచ్చు కదా. మరి ఆయన గతంలో ఆయన ఆరోపణ చేసిన ఆయన మీద ఎలాంటి కేసు అయిందా లేదా ఆయన స్పందించాలి కదా దాని మీద. మరి ఆయన మాట్లాడాల్సినటువంటి నిజాయితీ గలటువంటి నాయకుడు ఫిరోజ్ ఖాన్ అన్న కదా, మరి ఆయన మాట్లాడాలి కదా, మీరెందుకు మాట్లాడుతూ ఉన్నారు? మరి ఆయన వచ్చి మాట్లాడితే నిజానికి అయ్యింది అని చెప్తే దాన్ని నిజ నిర్ధారణ చేయండి, ఆధారాలతో స్పందించండి, లేదు జరగలేదని చెప్పండి, లేదా జరిగిందని చెప్పండి, ఏదో చెప్పండి. కానీ ఇక్కడ ఆరోపణలు ఎవరు చేస్తూ ఉన్నారన్న నిజానికి కూడా మరి అంటే జరిగింది ఆడ జరిగ గతంలో ఫిరోజ్ ఖాన్ చేసిండు ఆరోపణ చేసిండు అని చెప్పినా కూడా ఆయన మీద ఆయన ఫోన్ సీజ్ చేసే అవకాశం ఉంది. చూడండి ప్రజలారా, మొత్తానికి మొత్తానికి కూడా రాజకీయం అనేది వాడివేడిగా సాగుతుంది తెలంగాణ రాష్ట్రంలో. ఓవైపు బీఆర్ఎస్ మనుగడ అయిపోయింది అనుకున్న మూమెంట్లో బీఆర్ఎస్ నేతలు ప్రయత్నిస్తూనే ఉన్నారు. కాంగ్రెస్ మాత్రం పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ని లేకుండా చేయాలి అంటూ చేయాలి అని ఆలోచిస్తుందంటూ కూడా బీఆర్ఎస్ నేతలు ఆలోచ మండిపడతా ఉన్నారు. అయితే విధంగా మూడు వేల కోట్ల స్కామ్ గురించి గతంలో ఫెరోజ్ ఖాన్ మాట్లాడినా కూడా ఆయన ఆయన మాట ఆయన మాట్లాడిన విషయాలను నేను స్పందిస్తా ఉన్నా, నేను మాట్లాడుతూ ఉన్నా, అయినా కూడా ఎందుకని నా మీద నా ఫోన్లు సీజ్ చేస్తూ ఉన్నారు? బడేబాయ్ ఏమో పైన ఈడీ IT సిబిఐలో పెట్టుకున్న వాళ్ళు ఫోన్లు సీజ్ చేస్తూ ఉంటే ఈడనేమో చోటేబాయ్ ఎక్స్చే మన ఇంటెలిజెన్స్ దాంట్లను పోలీస్ అధికారులను పెట్టుకొని చేస్తూ ఉన్నారు. దయచేసి నా ఫోన్ ఏడా ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఉందా, నా దగ్గర ఉందా, పోలీసుల దగ్గర ఉందా, సమాచారం ఇవ్వాలంటూ కూడా క్రిషాంక్ చెప్పినటువంటి.